నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Gomata ముక్కోటి దేవతలకు పూజ చేసే బదులు గోమాతను పూజించడం ద్వారా, అంటే పూజ చేసే బదులు అంటే పూజ చేయొద్దని చెప్పడం కాదు, ముక్కోటి దేవతల దగ్గరికి వెళ్ళి పూజలు చేయడం కష్టం అనుకునే వాళ్ళు గోవు చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే చాలు, ఆ ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది అని చెప్తారు. ఇలాంటి గోమాతను హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తుంటే ఆ గోవధ చేయడంతో హిందూ సనాతన ధర్మాన్ని దెబ్బ కొట్టొచ్చు అని ప్రయత్నం చేసేవాళ్ళు కుక్కలుగా తయారయ్యారు. అది వాళ్ళకిచ్చే పైశాచిక ఆనందం ఏంటో తెలియదులే కానీ ఇంత దుర్మార్గంగా ఉంటారా అంటూ వారి గురించి మాట్లాడుకోవడమే తప్ప ఏం చేయలేని స్థితిలో కూడా ఉన్నాం. ఇలాంటి గోమాతను రాజమాతగా ప్రకటించారట. గొప్ప విషయం కదా. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి అని ఇప్పటికే చాలా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు గోమాత విషయంలో మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ కూడా అభినందిస్తున్నారట. ఇది అత్యంత కీలక నిర్ణయమే కాదు, సాహసోపేత నిర్ణయం కూడా అంటున్నారట. ఎందుకంటే గోమాతను రాజమాతగా ప్రకటిస్తే కొన్ని కుహాన వ్యక్తులకు, కొన్ని వర్గాలకు అది నచ్చకపోవచ్చు. ఆ వర్గం వర్గం కూడా మహారాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకం కావచ్చు. అయినా పర్లేదు, గోవులను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది, గోమాతను రాజమాతగా పూజించాల్సిన ఆవశ్యకత ఉంది అని గుర్తించి ఈ సాహసోపేత నిర్ణయం తీసుకున్న మహారాష్ట్ర ప్రభుత్వాన్ని అందరూ అభినందించాలి. ఇక గోమాత విషయంలో మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం గోమాతను రాజ్యమాతగా ప్రభుత్వం ప్రకటించింది. సనాతన హిందూ సాంప్రదాయాలలో గోమాతకు అత్యంత ప్రాధాన్యత ఉంది, అత్యంత పవిత్రంగా చూసే దృష్టికోణం కూడా ఉంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. దేశ ఆధ్యాత్మిక, శాస్త్రీయ, ఇతర చరిత్రలను తీసుకున్న గోమాతకు అత్యంత ప్రాధాన్యం ఉందని, పురాతన కాలం నుంచి గోవును పూజిస్తున్నామని పేర్కొంది. మరోవైపు దీనిపై మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ సంతకం కూడా చేశారు. దేశవాళీ ఆవుల సంఖ్య క్రమేపీ తగ్గిపోతుండడంపై ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. వ్యవసాయ ఆవు పేడ ప్రాధాన్యత కూడా ఆ ప్రకటనలో వివరించింది. ఆవు పాలు మానవ శరీరానికి ఎంత మేలు చేస్తుందని, ఆవు మూత్రం కూడా అనేక వ్యాధులను నయం చేస్తుందని, గోమాత ఉత్పత్తులతో మానవులు పౌష్టికాహారాన్ని తీసుకుంటున్నట్లు వివరించారు. మనిషి జీవితంలో గోవు ప్రముఖ పాత్ర పోషిస్తుందని, ఇది ప్రాచీనం నుంచి వస్తుందని పేర్కొన్నారు. అలాగే ఆధ్యాత్మికంగా కూడా చాలా ప్రాముఖ్యం ఉందని, కామధేనువు కూడా గోమాతను పిలుచుకుంటామని చెప్పారు. దేశవ్యాప్తంగా వివిధ జాతులు ఉన్నప్పటికీ దేశవాళీ ఆవుల సంఖ్య ప్రమాదకర స్థాయిలో తగ్గిపోతుందని ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. మరాఠ్వాడాలోని దేవ్రి మరియు లాల్ ఖానారి మరియు ఉత్తర మహారాష్ట్రలోని డాంగి మరియు శవదాభట్ వంటి అనేక రకాల దేశీయ జాతులకు మహారాష్ట్ర నిలయం. అయితే ఈ దేశావళి ఆవులు వేగంగా క్షీణించడంపై ప్రభుత్వం చాలాసార్లు ఆందోళన వ్యక్తం చేసింది. ఏదేమైనా కానీ గోవును రక్షించుకోవాలి. అమెరికాలో ఈ గోమూత్రం, గోమలం నుంచి విద్యుత్ కూడా తయారు చేస్తున్నారట. ఇప్పటికే మనం చూసాం గోబర్ గ్యాస్ తయారు చేసుకోవచ్చు పంటలు పండించడానికి. అసలు అలాంటి గోవును మహారాష్ట్ర ప్రభుత్వం రాజ్యమాతగా ప్రకటించడం చాలా చాలా అభినందించాల్సిన విషయం. ఇలానే మన దేశం కూడా గోవును రాజ్యమాతగా ప్రకటించాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్కి ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. చాలా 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 ప్రాబ్లంగా ఉంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి 10th ఎంప్లాయీస్కి శాలరీస్ ఇచ్చే వరకు అండ్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా టెన్షన్ పడిపోతున్నాం. కొన్ని కారణాల వల్ల ఒక 1 వీక్ నుంచి వీడియోస్ కూడా చేయలేకపోయాను నేను. బట్ మంచి వీడియోలను వెంటనే జాతి హితానికి సంబంధించిన అంశాలను మేము ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ ప్రయత్నానికి మొత్తం అడుగు ముందుకు పడాలంటే మీ అందరి చేయూతే చాలా చాలా అవసరం. మీకు తోచిన సహాయాన్ని సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. ఇది చాలామందికి అర్థం కావట్లేదు. వాళ్ళ కోసమే ఎస్పెషల్లీ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా ఛానల్ని సంప్రదించవచ్చు. వ్యాపార ప్రకటనలు చేయాలి అనుకునేవారు 8328500576 నెంబర్కి సంప్రదించండి. మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, బట్ మా ఛానల్కి అది చాలా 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 పెద్ద సహాయం చేసింది అవుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మార్కెటింగ్ యాడ్ ద్వారా ఎంతో కొంత మీ కంపెనీస్ కూడా లాభం అవుతుంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మనకు వీక్లీ అనాలిసిస్ వస్తుంది. ఆ అనాలిసిస్లో చాలా క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే 50% మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు it's me Navatha అనే ఛానల్ కూడా ఉంది మనది, దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.